ఆ కాలంలో ఫోన్లు లేవు, ఇంటర్నెట్ లేదు. ప్రజలు సాయం కోసం దగ్గరలో ఉన్న వారిపైనే ఆధారపడేవారు. ఆ సమయంలోనే భారతదేశంలో ఒక చిన్న గ్రామం ఉండేది, దేవగిరి. దేవగిరి అనే ఆ గ్రామం చాలా ప్రశాంతంగా, అందంగా ఉండేది. అయితే ఆ గ్రామానికి ఒక చీకటి రహస్యముంది. చాలా ఏళ్లుగా ఆ గ్రామం పక్కన ఉన్న అడవిలోకి ఎవ్వరూ వెళ్లడానికి సాహసించేవారు కాదు. ఆ అడవి పేరు Mayavi Vanam. ఈ వనంలోకి వెళ్లిన వాళ్లు ఎవరైనా సరే తిరిగి రారని, వారందరినీ ఒక మాయావి అయిన భయంకర రాక్షసి బలి తీసుకుంటుందని ప్రజలు గట్టిగా నమ్మేవారు. ఆ రాక్షసి పేరు కాలాంబిక. Mayavi Vanam ప్రశాంతంగానే కనిపిస్తుంది. కాని లోపలికి వెళ్లే కొద్ది చీకటిగా, భయంకరంగా మారిపోతుంది. అక్కడ పక్షులు కూడా అరువవు. ఒక రకమైన నిశ్శబ్దం, ఆ తర్వాత వింత శబ్దాలు మనల్ని భయపెడతాయి. చెట్ల ఆకులు కూడా భయంకరమైన మాటలు మాట్లాడుతున్నట్లు ఉంటాయి. అక్కడ ఉండే వాతావరణం మనల్ని ఒక తెలియని లోకంలోకి తీసుకెళ్లిపోతుంది. గ్రామంలోకి వచ్చే కొత్తవాళ్లు ఈ వనం గురించి తెలిస్తే అడుగు కూడా పెట్టడానికి భయపడేవారు. కాని ఒకసారి ఆ గ్రామంలోకి అన్వేష్ అనే ఒక ధైర్యవంతుడైన యువకుడు వచ్చాడు. అతనికి పురాతన ఆలయాలను, వాటి రహస్యాలను తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం. దేవగిరి గ్రామంలోని ప్రజలు రహస్యంగా ఉంచిన వనంలోని ఆలయం గురించి తెలుసుకోవడానికి అతను అక్కడికి వచ్చాడు. అన్వేష్ ఆలయం గురించి తెలుసుకుంటున్నప్పుడు అన్వేష్కి అక్కడ ప్రజలు అడవిలో ఆలయం లేదని చెప్పారు. వారు అసత్యం చెబుతున్నట్టు అన్వేష్ గ్రహించాడు. గ్రామస్తులంతా ఆ అడవిలో కాలాంబిక అనే రాక్షసి ఉందని, ఆ రాక్షసి నిజమని, అది ఈ అడవిలోనే ఉందని గట్టిగా నమ్మేవారు. కాలాంబిక బలి తీసుకున్న వాళ్లంతా తమ బంధువులకు చివరి మాటగా కాలాంబిక అని చెప్పేవారట. దాంతో ఆమెకు ఆ పేరు వచ్చిందని పెద్దలు చెబుతుండేవారు. అన్వేష్ ఈ కథను నమ్మలేదు. ఇది కేవలం ఒక పురాణం. ఆ రాక్షసి అంటూ ఏదీ లేదు. ఈ అడవిని పరిశీలించి ఈ పురాణం వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటో నేను కనుక్కుంటాను అని గ్రామ పెద్దతో చెప్పాడు. గ్రామస్తులు అన్వేష్ని హెచ్చరించారు.
బాబు, ఆ రాక్షసిని తక్కువ అంచనా వేయొద్దు. ఎంతటి ధైర్యవంతులైనా సరే అడవిలోకి వెళితే తిరిగిరారు.
అని వేడుకున్నారు. కాని అన్వేష్ వినలేదు. నేను పురాణాలను నమ్మను అంటూ తన బ్యాగ్ని పట్టుకుని Mayavi Vanam వైపు బయలుదేరాడు.
అన్వేష్ అడవిలోకి వెళ్లగానే వాతావరణం మారిపోయింది. మొదట్లో పచ్చగా, ప్రశాంతంగా ఉన్న అడవి లోపలికి వెళ్లే కొద్దీ భయంకరంగా మారింది. చెట్ల కొమ్మలు పొడవైన చేతులలాగా, చుట్టూ ఉన్న పొదలు పదునైన పళ్లతో ఉన్న రాక్షసి ముఖాల్లాగా అతన్ని చూస్తున్నట్లు అనిపించాయి. పక్షుల అరుపులు ఒక్కసారిగా ఆగిపోయాయి. చుట్టూ నిశ్శబ్దం, అప్పుడప్పుడు వస్తున్న వింత శబ్దాలు అతన్ని భయపెట్టసాగాయి. ఇది కేవలం ఒక భ్రమ, భయం వల్లే ఇలాంటివి జరుగుతాయి అని అన్వేష్ తన మనసులో చెప్పుకున్నాడు. తన వద్ద ఉన్న మ్యాప్ సహాయంతో అతను అడవిలోకి మరింత లోతుగా వెళ్లాడు. కొంతసేపటికి ఒక పురాతన శిథిలమైన ఆలయాన్ని చూశాడు. అన్వేష్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అన్వేష్ ఆలయం లోపలికి వెళ్లాడు. లోపల చాలా పురాతనమైన విగ్రహాలు, శిలాశాసనాలు ఉన్నాయి. ఆ శిలాశాసనాలపై వింత భాషలో ఏదో రాసి ఉంది. అన్వేష్ వాటిని జాగ్రత్తగా పరిశీలించాడు. అతనికి ఆ భాష పూర్తిగా అర్థం కాకపోయినా కొన్ని పదాలు మాత్రం అర్థం చేసుకోగలిగాడు. వాటిలో కాలాంబిక, మరణం, అమావాస్య, బలి అనే పదాలు స్పష్టంగా కనిపించాయి. అతను చదివిన కొన్ని శిలాశాసనాల్లో కాలాంబికాకు బలి ఇచ్చినప్పుడు ఈ దేవాలయం శక్తివంతంగా మారుతుంది అని రాసి ఉంది. అన్వేష్కు ఈ పురాణాల మీద నమ్మకం లేకపోయినా ఈ శిలాశాసనాలు చూసిన తర్వాత అతనిలో ఒక భయం మొదలైంది. అతను ఫోటోలు తీసుకుంటున్నప్పుడు ఒక వింత శక్తి అతన్ని వెనక్కి నెట్టింది. అతను కింద పడిపోయాడు. అతని వద్ద ఉన్న కెమెరా, ఫోన్ కిందపడి పగిలిపోయాయి. అన్వేష్ ఆశ్చర్యపోయి చుట్టూ చూశాడు. అప్పటి వరకు ఉన్న నిశ్శబ్దం ఒక్కసారిగా భయంకరమైన నవ్వుగా మారింది. పగుళ్లు పడిన చెట్ల నుంచి ఒక భయంకరమైన శక్తి వెలువడుతున్నట్లు అతనికి అనిపించింది.
నిన్ను నా దగ్గరికి రప్పించడానికి ఈ మాయావనం సహకరించిందా?
అని ఒక స్త్రీ గొంతు వినిపించింది. అన్వేష్ భయంతో వెనక్కి తిరిగి చూశాడు. ఒక పురాతన విగ్రహం కదులుతోంది. దాని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. ఆ విగ్రహం మెల్లగా పగిలిపోవడం మొదలుపెట్టింది. పగిలిన భాగాల నుంచి ఒక నల్లని భయంకరమైన ఆకారం బయటకు వచ్చింది. దాని పేరు కాలాంబిక. కాలాంబిక ఒక భయంకరమైన రాక్షసి. ఆమెకు మానవ శరీరం, భయంకరమైన ముఖం, పొడవాటి చేతులతో భయంకరంగా ఉంది. ఆమె నల్లటి దుస్తులు ధరించింది. ఆమె మెల్లగా అన్వేష్ వైపు నడిచింది.
నీ ధైర్యం నీకు మరణాన్ని తీసుకొచ్చింది. ఈ దేవాలయం చాలా ఏళ్లుగా బలి లేక నిర్జీవంగా ఉంది. కాని నీవు ఇక్కడికి వచ్చావు. ఇప్పుడు నీ రక్తం ఈ ఆలయాన్ని మళ్లీ శక్తివంతంగా చేస్తుంది.
అని కాలాంబిక భయంకరమైన గొంతుతో చెప్పింది. అన్వేష్ భయంతో పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని ఆలయం మొత్తం అతన్ని చుట్టుముట్టింది. అక్కడ ఉన్న రాతి స్తంభాలు, గోడలు ఒక్కొక్కటిగా కదలడం మొదలుపెట్టాయి. వాటి నుంచి భయంకరమైన శబ్దాలు వచ్చాయి. అన్వేష్ పారిపోవడానికి మార్గం దొరకలేదు. కాలాంబిక అతని దగ్గరికి వచ్చింది. ఆమె తన చేతిని అన్వేష్ తలపై ఉంచింది. అతని శరీరంలో ఉన్న శక్తిని, రక్తాన్ని ఆమె లాగేసుకుంటున్నట్లు అనిపించింది. అన్వేష్ బాధతో అరిచాడు. కాని అతని గొంతు బయటికి రాలేదు. చివరకు అన్వేష్ శరీరం నేలకూలింది. కాలాంబిక అతన్ని బలి తీసుకుంది. ఆమె శరీరం మళ్లీ ఆ విగ్రహంలోకి వెళ్లి విగ్రహం మళ్లీ మామూలుగా మారిపోయింది. ఆ తర్వాత ఆ అడవిలో వింత నిశ్శబ్దం మళ్లీ మొదలైంది. కొన్ని రోజులకు అన్వేష్ కోసం అతని స్నేహితులు అక్కడికి వచ్చారు. వారు గ్రామ పెద్దను కలిసి అన్వేష్ ఎక్కడికి వెళ్లాడని అడిగారు. గ్రామ పెద్ద భయపడుతూ, మీ స్నేహితుడు మాయావి వనం వైపు వెళ్లాడు, ఇక తిరిగిరాడు అని చెప్పారు. అన్వేష్ స్నేహితులు గ్రామస్తుల మాటలను నమ్మలేదు. వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు, అన్వేష్ స్నేహితులు కలిసి మాయావి వనంలోకి వెళ్లారు. కాని వారికి ఏమీ దొరకలేదు. అన్వేష్ ఆనవాళ్లు కూడా దొరకలేదు. అయితే కొన్ని రోజుల తర్వాత అన్వేష్ స్నేహితుల్లో ఒకరికి తన ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. అందులో ఒక వాయిస్ నోట్ ఉంది. అది అన్వేష్ వాయిస్ లాగే అనిపించింది. ఆ వాయిస్ నోట్లో, నేను నిజాన్ని కనుక్కున్నాను కాలాంబిక అని భయంకరమైన గొంతుతో అన్వేష్ ఆఖరి మాటలు పలికాడు. ఆ తర్వాత అన్వేష్ స్నేహితులకు భయం పట్టుకుంది. ఆ అడవి, దానిలోని కాలాంబిక అనే భయంకర రాక్షసి రహస్యం అలాగే మిగిలిపోయింది. ఇంతటితో ఈ మాయావనం స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.